హలో అండి, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ వీడియో వచ్చేసి బేకరీస్టైల్ బ్రేడ్ శాండ్విచ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇది ఎక్కువగా టైం లేనప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా తినాలనుకున్నప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. అండ్ డిఫరెంట్ ఫ్లేవర్ని ఎక్స్పీరియన్స్ చేస్తారు. అండ్ రోజు బ్రెడ్ తినే వాళ్ళకి డిఫరెంట్ వేలో ట్రై చేయాలనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. ప్లస్ పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్గా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు వీడియోని ఒకసారి లైక్ చేసి ఛానల్ని Subscribe చేయండి. నేను ఇక్కడ క్యారెట్, ఆనియన్స్, టమోటా, క్యాబేజీ ఈ ఫోర్ ఇంగ్రీడియ ఇంగ్రీడియంట్స్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక ప్యాన్ తీసేసుకొని అందులో ఒక ఆయిల్ యాడ్ చేసేసుకొని, ఆయిల్ are ghee ఏదైనా యాడ్ చేసేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ యాడ్ చేసేసుకొని ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ యాడ్ చేసేసుకున్నాను. టమోటాలు మాత్రం ఇవన్నీ వేగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత యాడ్ చేద్దామని యాడ్ చేయలేదు. సో వీటిని బాగా ఫ్రై చేసేసుకోవాలి ఫిఫ్టీ పర్సెంట్ వరకు. సో నేను కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసేసి మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి దగ్గరుండి వీటన్నిటిని ఫ్రై చేసేసుకుంటున్నాను. సో ఇవి మనకి ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ అనేవి ఫ్రై అయిపోయినాయి. నేను కొంచెం కరివేపాకు అండ్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాలను కూడా ఇందులో యాడ్ చేసేసుకొని నేను ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఇవి ఫ్రై అయ్యేలోపు నేను ఫస్ట్ బ్రెడ్ అనేవి మనం కాల్చుకుంటున్నాము. గుర్తుపెట్టుకోండి, చాలా లో ఫ్లేమ్లో ఉండాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్క ఫైవ్ సెకండ్స్ పాటు జస్ట్ హీట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎందుకు five five to ten seconds అనేది పర్టికులర్గా మెన్షన్ చేస్తున్నానంటే, ఎక్కువసేపు మనం హీట్ చేసేసుకుంటే ఇవి క్రంచీగా గట్టిగా అయిపోతాయి, రస్కుల్లా లాగా అయిపోతాయి అనమాట. ఓవెన్ లేని వాళ్ళు ఇలా హీట్ చేసేసుకోవచ్చు. ఓవెన్ ఉంటే ఓవెన్తో పాటు మీరు హీట్ చేసేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా నేను జస్ట్ అటు ఇటు కొంచెం ఆయిల్ అర్గి అట్లా అలా స్ప్రెడ్ చేసేసుకొని అటు ఫైవ్ సెకండ్స్ ఇటు ఒక ఫైవ్ సెకండ్స్ అనేవి జస్ట్ హీట్ చేసేసుకున్నాను అనమాట. గుర్తుపెట్టుకోండి, ఎక్కువ టైం హీట్ చేసేస్తే మనకి రస్కుల్లా గట్టిగా అయిపోతాయి అనమాట. సో నేను హీట్ చేసేసుకొని, సో నేను లాస్ట్లో ఇంకా ఇవి ఫ్రై అయిన తర్వాత కొంచెం ధనియాల పొడి, గరం మసాలా అండ్ కొంచెం టేస్ట్కి సరిపడా కారం యాడ్ చేసేసుకొని మనం ముందుగా హీట్ చేసేసి పెట్టుకున్న బ్రెడ్లోకి మనం స్టఫ్ యాడ్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొత్తిమీరతో సర్వ్ చేసేసుకోండి. మీరు ఎప్పుడు ట్రై చేయకపోతే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి ఛానల్ Subscribe చేసి సపోర్ట్ చేయండి. Thank you.